హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గొంతు అయితే సరిగ్గా అస్సలు రావట్లేదండి, జలుబు చేసింది. దాంతో ఒంట్లో కొంచెం నీరసంగా ఉంది. అందువల్ల వీడియోస్ కూడా అస్సలు పెట్టలేకపోతున్నాను. వీడియోలు అయితే షార్ట్ వీడియోలు పెడుతున్నాను కానీ ఫుల్ వీడియోలు పెట్టినందుకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అస్సలు గొంతు అస్సలు బాగాలేదండి. ఇంకా ఈ వీడియో కూడా పెట్టకపోదును, కాకపోతే వీడియోలు లేట్ అవుతున్నాయి కదా, ఎందువల్ల ఆపుతున్నాను అనేసి మీకు కూడా తెలియాలి కదా మరి, అందుకనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట ఈరోజు సండే రోజు. ఇంకా ఇంట్లో పనులు చేసుకుంటూ మీతో కాసేపు మాట్లాడదామనేసి ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అందరూ న్యూ ఇయర్ ఎలా జరుపుకున్నారండి? బాగా జరుపుకున్నారా? మేమైతే అస్సలు జరుపుకోలేదండి. ఎందుకంటే చాలా ఇబ్బందులు ఇరుక్కుపోయామన్నమాట. అది 2-3 సంవత్సరాల నుంచి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నామండి. తర్వాత ఏంటంటే ఇంకా ఈ 2024 లాస్ట్కి వచ్చేసరికి కూడా అమ్మతో కొంచెం బాధ అయిపోయిందనమాట. అంటే వాష్రూమ్లోకి వెళ్ళి పడిపోయిందండి అమ్మ అయితేనే. ఇంకా కాలు ఒకటి ఫ్రాక్చర్ అయిందనమాట. సర్జరీ జరిగింది, ఇంటికి తీసుకొచ్చాము. ఇంకా అటు అమ్మని చూసుకుంటూ అక్కడ అటు వెళ్తూ మళ్ళీ ఇటు పనులు చేసుకుంటూ ఇంకా నలిగిపోవడంతో ఇంకా వీడియోలు అయితే పెట్టలేకపోతున్నాను. కొంచెం నీరసంగా ఉంది. తర్వాత ఒంట్లో కూడా సరిగ్గా బాగోట్లేదండి. ఇంకా అందుకనేసి వీడియోలు కొంచెం లేట్ అవుతున్నాయి. ఏమనుకోవద్దండి, కొంచెం ఒంట్లో బాగుంటే అన్నీ సర్దుకున్న తర్వాత వీడియోలను కంటిన్యూస్గా పెడుతూ ఉంటాను. ఇంక ఈరోజు అయితే న్యూ ఇయర్ రోజు కూడా పిల్లల పాపం ఏం చేయలేదండి. న్యూ ఇయర్కి 3 రోజుల ముందు అమ్మకి ఇలా జరిగిందనమాట. ఇంకా న్యూ ఇయర్ రోజే తీసుకొచ్చాము, జనవరి 1 రోజే తీసుకొచ్చాము హాస్పిటల్ నుంచి. ఇంకా మనసు ఏం బాగోక ఇంకా పిల్లలకి కూడా ఏం చేయలేదు ఆ రోజు, అన్నీ ఇంకా బయట నుంచి తెప్పించి పెట్టాను. ఇంక ఈరోజు ఆదివారం కదా, పిల్లలైతే బిర్యానీ అడిగారు కదా అనేసి ఇంక పిల్లలకి బిర్యానీ చేశాను. తర్వాత అయితే మటన్ తెప్పించాను అమ్మకి. ఇంకా తమ్ముడైతే తీసుకొచ్చి ఇచ్చాడు కూరలు, ఇంకా అవి చేస్తున్నాను. తర్వాత ఏంటంటే అంతకుముందే ఈ అమ్మకంటే ఊర్లో అమ్మకి బాగోకముందే మా రోలుగుంట అమ్మకి కూడా బ్రెయిన్ స్ట్రోక్ లాగా వచ్చిందండి. ఇంకా అక్కడ అమ్మ దగ్గర కొద్ది రోజులు ఉండి మళ్ళీ ఇక్కడికి వచ్చాను అనమాట. ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ ఈ అమ్మకి ఇక్కడ ఇలా జరిగింది. ఇంకా అటు చూసుకొని ఇటు చూసుకొని తర్వాత ఇంట్లో పనులు, తర్వాత అక్కడ అమ్మని చూసుకొని ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ వంట చేసుకొని ఇవన్నీ చేసేసరికి చాలా అలసిపోయినట్టు అయిపోతున్నానండి. అందుకే ఇంక వీడియోలు అనేవి లేట్ అయిపోతున్నాయి. తర్వాత ఏంటంటే ఇంకా ఎప్పుడైనా సరే కష్టం వచ్చిందనేసి ఎప్పుడూ అధైర్యపడలేదండి. దేన్నైనా ఎదుర్కోవాలని అనుకుంటాను. కాకపోతే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇలా తగులుతూ ఉంటే తట్టుకోలేకపోతున్నామండి. ఇంకా అందుకనేసి వీడియోలో కూడా సరిగ్గా పెట్టట్లేదనమాట. దానితోటి పని ఒకటి ఎక్కువైపోయి బాగా నీరసంగా అనిపిస్తుంది నాకు కూడా. ఇంకా ఎసరైతే మరిగిపోయింది. ఇంకా ఒకవైపు అయితే కూర వేపేసాను, తర్వాత మరోవైపు అయితే బిర్యానీకి తాలింపు వేస్తాను అనమాట.
చూస్తున్నారు కదా, టేస్టీ టేస్టీగా సింపుల్గా చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. అంటే తోటికోడళ్ళకి, తమ్ముడాలు, మేము అందరం ఉంటాం కదండి. ఎప్పుడైనా సరే బిర్యానీ చేస్తే కొంచెం ఎక్కువగానే చేస్తానన్నమాట. ఇంక ఇక్కడ రైసు, బిర్యానీ, కూర, రసం ఇంకా అన్నీ అయిపోయి ముందైతే అమ్మకి కొద్దిగా క్యారేజ్ కట్టేసి పంపించేయాలి ముందైతేనే. చూస్తున్నారు కదా, మటన్లో అయితే మసాలాలు ఏమీ వేయకుండా వండుతానండి అమ్మ కోసం కదా అనేసి. ఇంకా అమ్మకైతే కొద్దిగా అమ్మకి తమ్ముడికి క్యారేజ్ పంపించేస్తాను. తర్వాత మళ్ళీ నేను వెళ్తానన్నమాట ఇంటికి. ఇంకా అమ్మాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. మా సాయంత్రం అయింది కదా, మళ్ళీ అమ్మాళ్ళ ఇంటికి వచ్చి అమ్మ కొంచెం కాఫీ కలిపాను అనమాట. ఇంకా అమ్మతో పాటు తమ్ముడికి నాకు కూడా కొంచెం కాఫీ అయితే కలిపేసుకున్నాము. ఇంకా అమ్మకి ఇచ్చేసి ఇంకా మేము కూడా తాగేసాం అనమాట. చూస్తున్నారు కదా, చాలా వీక్ అయిపోయిందండి అమ్మ అయితేనే. అస్సలు ఓపిక లేదు పాప, లేవలేకపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి అలాగే మన ఛానల్ని సపోర్ట్ ఇవ్వండి. అలాగే మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి.